ఇప్పుడు మీరు చూస్తుంది basic model D D R three resistivity meter అనమాట. ఇది కరెంటు అలాగే పొటెన్షియల్ సపరేట్ సపరేట్గా ఉంటాయి. దీంట్లో మీకు కరెంట్కి ఒక డిస్ప్లే, అలాగే ఒక ఫ్యూజు, బ్యాటరీ కనెక్టరు, కరెంటు పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి కంట్రోలరు, ఆ తర్వాత కరెంటు సరిగ్గా ఎక్కువ వెళ్ళకపోతే వోల్టేజ్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ఆప్షను విడివిడిగా ఉంటాయి అన్నమాట. ఇది బేసిక్ మోడల్ అవడం వల్ల ప్రతిదీ మీరు మాన్యువల్గానే చేసుకోవాలి. కరెంట్ కూడా మీరు మాన్యువల్గానే ప్రెస్ చేస్తే కరెంట్ వెళ్తుంది అనమాట. అయితే ఎక్కువసేపు ప్రెస్ చేసి పట్టుకోకూడదు, టెన్ సెకండ్స్ కంటే తక్కువ పట్టుకుంటే మంచిది. ఈ ఎం యూనిట్లకు వస్తువులకి ఎస్పీ క్యాన్సిలేషన్కి ఒక స్విచ్, డిస్ప్లేకి ఒక స్విచ్, అలాగే ఎస్పీని తగ్గించుకోవడానికి లేదా జీరో చేసుకోవడానికి కోర్సు పైన బటన్స్ ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ విఆర్ రెండు మోడ్స్లో మీరు దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. వి అంటే ఓన్లీ వోల్టేజ్ వాల్యూ చూసుకోవడం కోసం, ఆర్ అంటే రెసిస్టెన్స్ వాల్యూ చూసుకోవడం కోసం. ఇది ఆఫ్టర్ డెసిమల్ చూసుకోవాలనుకుంటే వన్లో పెట్టుకోవాలి, లేదంటే పాయింట్ వన్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్ ఆన్ చేసే ముందు ఏంటంటే అసలు ఇన్స్ట్రుమెంట్లో బ్యాటరీస్ అవి ఉన్నాయా లేదా అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అలాగే ఫ్యూజులు అవి కూడా బాగున్నాయి లేదా చెక్ చేసుకోవాలన్నమాట. అందుకని ఈ రెడ్ కలర్ ఫ్యూజ్ని ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది ఆ ఫ్యూజ్ బాగుందా లేదా అనేది. ఇది ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే మీరు కరెంట్ ప్రెస్ చేసినప్పుడు మీకు కనుక కరెంట్ రాకపోతే అప్పుడు ఖచ్చితంగా మీరు ముందు ఫ్యూజ్ చెక్ చేసుకోవాలి, ఆ తర్వాత వైర్లు చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ త్రీ పిన్ కనెక్టర్ పెట్టి ఎక్స్టర్నల్ బ్యాటరీని కనెక్ట్ చేస్తారు. ఈ external battery twenty four volts ఉంటుంది. దీన్ని మీరు ఫీల్డ్కి వెళ్ళే ముందు ఒకసారి చెక్ చేసుకుని పెడితే మంచిది. ఇప్పుడు వచ్చే బ్యాటరీలో ఏంటంటే మీకు ఇండికేటర్ కూడా ఉంటుంది అనమాట. కాబట్టి బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో లేదు, కానీ తర్వాత వీడియోలో వచ్చే అన్నింటిలో కూడా ఇప్పుడు వచ్చే మోడల్స్ అన్నీ కూడా విత్ ఇండికేటర్ ఉంటుంది అనమాట. ఈ ఫోర్ పిన్ కనెక్టర్ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆ స్లిట్లోనే పెట్టాలి. పెట్టినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే షార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు కనెక్టర్ పెట్టేటప్పుడు ఆ వీల్ తిప్పుతూ ప్రెస్ చేయాలి. అలాగే తీసేటప్పుడు కూడా వీల్ రొటేట్ చేసి పైకి లాగి ఆ తర్వాత మళ్ళీ వీల్ని రొటేట్ చేయాలి. పైన పట్టుకుని తిప్పితే ఏమవుద్దంటే షార్ట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని ఫస్ట్ వీల్ తిప్పాలి, ఆ తర్వాత పైన ప్రెస్ చేయాలి. ఇప్పుడు నేను పైన ప్రెస్ చేశాను, మళ్ళీ వీల్ తిప్పుతున్నాను, పైన ప్రెస్ చేశాను, వీల్ తిప్పుతున్నాను. దీనివల్ల కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అందుకని అది చూసుకొని ప్రెస్ చేసి కనెక్షన్ కరెక్ట్గా ఇవ్వాలి.